అమ్మా ఏదో అడుగుతున్నారు కావాలి.
గుమ్మడికాయలో దీపం వెలిగిస్తారు కదా, అది ఎప్పుడు ఎలా వెలిగించాలి ఏంటి అన్నది దాని గురించి వివరణ చెప్పండి.
అవును, చిన్న చిన్న వివరణ ఇస్తానమ్మా మీకు. ఆ ఈ కాలం అనేది ప్రతిరోజు మనం వాచ్ పెట్టుకుని టైం చూసుకుంటాం, లేకపోతే మనం మార్నింగ్ సూర్యుడు బయటకు లేగానే టైం వచ్చింది, తర్వాత నిద్రపోయే టైంకి చీకటి పడుతుంది. కాలాన్ని మొత్తం శాసించే స్వరూపం కాలభైరవుడు. ఆ కాలభైరవుడు ఆ కాలంతో పాటు ఏమేమి జరుగుతాయి, మనం నిద్ర లేచినప్పుడు బ్రష్ చేసుకునే దగ్గర నుంచి మరి రాత్రి నిద్రపోయే టైంకి, నిద్రపోయిన తర్వాత కరెంటు తిరుగుతుంటుంది, టైం తిరుగుతుంటుంది. వీటన్నిటికీ మనం ఒక ప్లాన్ చేసుకోవాలి. ఇదే మన లైఫ్ సిస్టమ్. ఈ లైఫ్ సిస్టమ్ని డిసిప్లిన్గా నడిపించుకుంటూ వెళ్ళటం కోసం ఈ కాలభైరవుడు సాక్షాత్తు ఆయన చేతిలోనే ఉంటాయి అన్ని గ్రహాలు కానీ అన్ని దేవతలు కానీ. కూష్మాండం అంటే ఈ చెప్పారు కదా, బూడిద గుమ్మడికాయ. ఆయనకి ప్రీతికరమైన రోజులు మంగళవారం, అష్టమి తిథి, అమావాస్య. ఈ రోజుల్లో ఆయనకి వచ్చి దీపం పెట్టుకుని, అంటే కాలభైరవ స్వామి దీక్షని ప్రవేశపెట్టాం. అంటే కాలభైరవ స్వామి దీక్ష చేస్తే ఏమేమి జరుగుతుందనేది ప్రవేశపెట్టాం. ఇందాక చెప్పి వివరణ ఇచ్చాను కాలభైరవుడి దీక్ష ఏ విధంగా చేసుకోవాలని. కాలభైరవుడి దీక్ష చేసుకుంటే మొత్తం మనం సర్వ ప్రపంచంలో మనకున్న ఎటువంటి ప్రాబ్లం అనుకున్నా కానీ అన్ని తీరుతాయి. అది భైరవ స్వామి యొక్క ఇంపార్టెన్స్. ఆయనకి గుమ్మడికాయ గుమ్మడికాయలు దీపం పెడితే ఆయనకి ప్రీతి. కూష్మాండము రెండు మూడు పద్ధతులు ఉన్నాయి కాలభైరవ స్వామిని ఆరాధించే పద్ధతులు. మనం అందరిలో ఉంటాం కాబట్టి, డే టు డే లైఫ్లో ఉంటాం కాబట్టి మనం దక్షిణాచారం అంటాం. అంటే శాంత మార్గంలో, మంత్ర మార్గంలో చేసేది. ఇవి కాకుండా వేరే మార్గాలు ఉంటాయి, అవి మనం ఇక్కడ చేయడానికి ప్రాక్టీస్ చేయడానికి కాదు కాబట్టి మహాక్షేత్రాల్లో అక్కడ ఇక్కడ మీరు వినే ఉంటారు, అఘోరాలని చెప్తారు, వాళ్ళు కూడా చేసే ప్రక్రియలు వేరే ఉంటాయి. మనం ఇక్కడ ఏంటంటే సాత్వికంగా అందరికీ సరిపోయేటట్టుగా కరెక్ట్ ఉండేటట్టు ఈ విధంగా దీపం పెట్టి, ధూపదీప నైవేద్యాలు పెట్టి కావలసినవి కోరుకుంటే తప్పకుండా మేడం గారు చెప్పినట్టుగా అందరికీ అన్ని అనుకున్నవి జరుగుతుంది.